Bigg Boss season eight final shoot అయితే కంప్లీట్ అయిపోయింది. అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే మేము ఉన్నాము. ఈ గేట్లో నుంచి వాళ్ళు బయటకు వస్తారు. షూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. లోపల ఆ సౌండ్స్ మాత్రం బయటికి వినిపిస్తున్నాయి. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటా. ఇంకా షూట్ అనేది కంటిన్యూ నడుస్తుంది. ఓల్డ్ కంటెస్టెంట్స్ కూడా వచ్చారు. సో ఫిఫ్త్ ప్లేస్లో అవినాష్ బయటకు వచ్చేసాడు. అలాగే ఫోర్త్ ప్లేస్లో ప్రేరణ బయటకు వస్తుంది. సో ఫోర్త్ ప్లేస్లో ప్రేరణ ఉండడం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఫస్ట్ ప్లేస్లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. నాకైతే నిఖిల్ అనిపిస్తుంది, నిఖిల్ ఉంటాడేమో అనిపిస్తుంది. గౌతమ్ సెకండ్ ప్లేస్ అనిపిస్తుంది. మరి ఇదే గేట్లోకి వెళ్ళి ప్రేరణ అయితే బయటికి రాబోతుంది. చూస్తున్నారు కదా, ప్రేరణ అదే కార్లో వెళ్తుంది. సో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అయితే వచ్చారు, వాళ్ళు కనిపించారు కూడా.
రష్మి పోతుంది.
సో ఈ కార్లోనే ప్రేరణ వెళ్తుంది. మరి ప్రేరణ ఫోర్త్ ప్లేస్లో ఉండడం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. కంటిన్యూగా Bigg Boss celebrations videos, interviews వస్తుంటాయి. అలాగే పక్క విన్నర్ ఎవరెవరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. పక్క నిఖిల్ అనేసి నాకు అనిపిస్తుంది డ్యాన్సర్గా.
ఎవరు లేరని ఈజీ తెలుసు.
మరి మీకు ఎవరు అవ్వాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. చాలామంది గౌతమ్ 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 అంటున్నారు. సో గౌతమ్ కూడా వైల్డ్ ఫైర్ గేమ్ ఆడిండు, అది ఒప్పుకోవచ్చు. చూద్దాం మరి ఎవరు అవుతారు అనుకుంటున్నారో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి.